Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, అలాగే మంచి మంచి ఆఫర్లో కూడా ఉన్నాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉందండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఆప్షన్ ఇస్తారు. సరౌండింగ్లో ఉన్న వాళ్ళు విజిట్ చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి విజిట్ చేసేయండి. హోల్సేల్ వాళ్ళకి ఇంకా స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. వీడియోలో రీటైల్ ప్రైస్ చెప్పారు. మీరు విజిట్ చేయగలిగితే విజిట్ చేసేయండి, అసలు మిస్ అవ్వద్దు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న శారీస్ వచ్చేసి ఓన్లీ ఫ్యాన్సీ శారీస్ అండి. నిన్న వీడియోలో మొత్తం మనం కాటన్ చూపించాం కదా, మళ్ళీ మీకు కాటన్ కావాలి కొత్త కలెక్షన్ అంటే మళ్ళీ సండే వీడియోలో కాటన్ శారీస్ వస్తాయి. ప్రజెంట్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి బెనారస్ శారీస్, టిష్యూస్, అలానే ఫ్యాన్సీ టైప్లో డిఫరెంట్ డిజిటల్ ప్రింట్స్. డిజిటల్ ప్రింట్స్లో కూడా మన బాక్స్ ఐటమ్స్లో రెండు రకాలు ఉన్నాయి. డిజిటల్ ప్రింట్లో వర్క్ శారీస్ చూపిస్తాను, డిజిటల్లో ప్రింటెడ్ చూపిస్తాను, ఇట్లా మొత్తం కూడా ఫ్యాన్సీ కలెక్షన్ చూపిస్తాను.
ఓకే
చూడండి, మీకు ఏం కావాలన్నా కొంచెం స్క్రీన్ షాట్ అనేది క్లారిటీగా తీసి పెట్టండి. కట్ చేసి పెడుతున్నారు చాలామంది, ఎన్నిసార్లు చెప్పినా దయచేసి అర్థం చేసుకుని కట్ చేసి వద్దు, టీవీలోంచి వద్దు అన్నాను పాపం, టీవీలోంచి అయితే పాపం ఇప్పుడు ఎవరు పెట్టట్లేదు. అర్థం చేసుకుని కొంచెం అలా కట్ చేయడం కూడా తగ్గించి ఫుల్ పిక్ పెట్టండి. కింద మీకు ఏది కావాలన్నా టిక్ మార్క్ చేయండి, లేదా మూడు చీరలు ఉన్నాయనుకోండి, ఒకటోదా రెండోదా మూడోదా నెంబర్ అన్న ఇవ్వండి. మీకు నాది రియల్ పిక్ షేర్ చేస్తాను, మీరు ఓకే అనుకున్న తర్వాత అమౌంట్ వేయచ్చు. ఓకేనా? ఇప్పుడు మన ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే
ఫస్ట్ వచ్చేసి బర్బరీ పట్టు.
ఓకే
బర్బరీ పట్టులో ఫుల్ కాస్ట్లీ ఐటమ్ అండి ఇది. ఫ్యాన్సీ శారీస్ వస్తాయి, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఏదన్నా నైంటీ నైన్ పర్సెంట్ ఫ్రెష్గా ఉంటుంది, ఏదన్నా చిన్న చితగా మిస్ప్రింట్ are weaving defect రావచ్చు. ప్రైస్ వచ్చేసి only for four double nine పడుతుంది.
okay
దీంట్లో మన సెట్కి తొమ్మిది డిజైన్లే వస్తాయి. తొమ్మిది సెట్ టు సెట్ తీసుకుంటే దీనికి మళ్ళీ రేట్ ఛాన్స్ ఉంటుంది. సింగిల్ తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ పడుతుంది madam.
okay four double nine only అండి.
ఇలా చూడండి, బార్డర్ పళ్ళు ఉంది.
బోర్డర్స్ చూసారు కదా, సిల్వర్ వీవింగ్ వచ్చింది.
నేను బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఓకే, కంప్లీట్ ఇంకా ఫ్యాన్సీ లుక్ అండి.
ఇది చూడండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి.
లైట్ వెయిట్ కూడా ఉంది సారీ, వెయిట్ ఏం లేదు.
ఇలా చూడండి, ఇలా వస్తుంది డిజైన్.
ఓకే, అన్ని సింగిల్ డిజైన్స్ ఏనండి.
అన్ని single designs madam.
Okay
Video comment పెట్టే వాళ్ళకు చిన్న మనవండి, మీరు ఏదైనా కామెంట్ పెట్టదలుచుకుంటే మీరు జెన్యూన్ అయితే కామెంట్ పెట్టండి, అంతేగాని ఫాల్స్ కామెంట్స్ ఎవరు దయచేసి పెట్టవద్దు. ఒకే ఒక కస్టమర్ పాపం కావాలని పని కట్టుకొని ఇవి ప్యూర్ కాటన్ కాదు, ఇవి సిల్క్ కాటన్, సిల్క్ కాటనా మీరు ప్యూర్ కాటనా మీకు స్పాట్లో ఎలా తెలుస్తుందని మీరు షాప్ విజిట్ చేశారా, మీరు వచ్చి చూసుకున్నారా, పోన్ లేదా అదే బ్రాండ్ మీరు ఎక్కడన్నా చూసారా? నా దగ్గరే కాదు, నా బ్రాండ్ అన్ని చోట్ల దొరుకుతుంది, అన్ని చోట్ల దొరికే బ్రాండే నేను పెట్టింది, నేనేమో సొంతగా తయారు చేయించలేదు.
అవును.
మీరు చూడండి, అన్ని చోట్ల చూసుకోండి. ఏం లేదండి, మీరు పెట్టే కామెంట్ వల్ల కూడా ఒక కస్టమర్ అనేవాళ్ళు బెండ్ అవుతారు. అది కొంచెం మీరు ఏదైనా జెన్యూన్ అనుకోండి పెట్టండి, రిమార్క్ ఏదైనా జరిగితే, అంతేకాని అది ప్యూర్ కాటన్ కాదు, మాకు తెలుసు సెట్ అంటే ఎలా తీసుకుంటారు, ఒకటే డిజైను. హోల్సేల్ అంటే అదే కదండి. మీరు సింగిల్ అని తీసుకోమని ఇస్తానని చెప్పాను కదా. మీరు సింగిల్ తీసుకుంటే సింగిల్ రేట్ ఉంటుందండి, ఫుల్ సెట్ తీసుకుంటే హోల్సేల్ రేట్ ఇస్తానండి అన్నాను. మీరు సింగిల్ కావాలన్నా తీసుకోండి, నేనేం ఇవ్వను అని అనలేదు కదా. మీరు అట్లా కామెంట్స్ పెట్టి ఇంకొకరిని మీరు ఇబ్బంది పెట్టవద్దు, దయచేసి తప్పుగా అనుకోవద్దండి. నేను ఎప్పుడు కామెంట్ గురించి రిప్లై ఇవ్వలేదు.
స్పెసిఫిక్‌గా కావాలని నెగెటివ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి కూడా రిప్లై కూడా ఏమి ఉండదండి. ఇప్పుడు సెట్ వైస్‌గా తీసుకునే వాళ్ళు సింగిల్ డిజైన్ కావాలని హోల్‌సేల్ వాళ్ళు తీసుకునే పర్పస్ మాత్రమే.
తీసుకుంటారు.
వేరే షాప్ వాళ్ళు ఇస్తున్నారా? వేరే వాళ్ళు ఇస్తున్నారా? అనేది అక్కడ డిస్కషన్ కాదు.
ఇదిగోండి అలా చూడండి, క్వాలిటీలు మొత్తం హెవీగా ఉంటుంది.
హుహు.
ఇదిగోండి దీంట్లో టెన్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మీరు సింగిల్ అయినా తీసుకోండి, price only for four double nine.
డిజైన్స్ కూడా ఫ్లోరల్స్ అన్నీ. హ్మ్. హ్మ్.
మీరు ఫుల్ సెట్ తీసుకున్నారు, రేట్ అనేది మారుతుంది. ఎందుకు నేను సెట్కి రేట్ మార్చి చెప్తున్నాను అంటే, హోల్సేల్ వాళ్ళు అన్నారు రేట్ అనేది నువ్వు రివీల్ చేయొద్దు రివీల్ చేయొద్దు అని వాళ్ళు ఒకటి పది సార్లు అడుగుతున్నారు కాబట్టి నేను రివీల్ చేయట్లేదండి.
ఓకే.
లేకపోతే నేను హోల్సేల్ రేట్ ఇదని చెప్పేస్తాను, నాకు దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే అంటే హోల్సేల్ వాళ్ళు చాలామంది అన్నారు రివీల్ చేయకు, మాకు ప్రాబ్లం అవుతుంది అని అన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను రివీల్ చేయట్లేదు అంతే.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి టెన్ డిజైన్స్ అన్ని, టెన్ సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ మారుతుంది, సింగిల్ తీసుకుంటే four double nine.
హ్మ్. Okay.
Shipping అనేది అడిషనల్ ఉంటుంది మేడం ఏదైనా సరే. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మేడం.
హ్మ్.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి కరాచీ పట్టు.
హ్మ్. హుహు.
కరాచీ పట్టు కూడా ఫుల్ క్లాస్ హై ఫ్యాన్సీ ఉంటుందండి. పట్టు ఫినిషింగ్ కావాలి కానీ మెత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
హ్మ్. బోర్డర్ కూడా బావుందండి.
హెవీగా ఉంటుంది, రిచ్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది, కాటన్ ఫీల్ ఉంటుందండి.
హ్మ్. ఓకే.
కరాచీ అంటే కాటన్ ఫీల్ ఉంటుంది, కాటన్ టైప్ ఉంటుంది, అలా రిచ్ ఫీల్ రిచ్ ఫీల్ పట్టు టైప్ ఉంటుంది.
ఓకే. కలర్స్ వస్తాయా అండి?
చూడండి పళ్ళు కూడా చూడండి ఎంత బ్రైట్గా ఉంది అనేది.
హ్మ్.
బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, that one metre blouse వస్తుంది, పెద్ద బ్లౌజ్ వస్తుంది.
okay. పెద్ద బ్లౌజ్.
దీంట్లో మనకు వచ్చేసి త్రీ డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
ప్రతి డిజైన్లోనూ కలర్స్ వస్తాయి.
హుహుహు.
ఇలా చూడండి, మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చండి. ప్రతిదీ నేను చెప్పేది ఒకటి, సింగిల్ అయినా తీసుకోండి.
హ్మ్.
Price only for four double nine.
Okay.
ఇది first design madam. First design four colours వస్తాయి.
హ్మ్.
సెకండ్ డిజైన్ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిద్దాము.
Okay. Second design dark dark colours ఎట్లుందండి?
డార్క్ కలర్ మీద సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం. ఇందాక చూసింది మనం గోల్డ్ బార్డర్ వచ్చింది, ఇది సిల్వర్ బార్డర్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
బ్లౌజ్ అన్ని one brocade blouse, one metre blouse వస్తాయి మేడం.
బ్లౌజెస్ కూడా అన్ని బ్రొకెట్‌లోనే వచ్చినాయి. okay.
ఇలా చూడండి,
బ్లూ.
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి.
హ్మ్.
ఇలా మీరు సెట్స్ అన్నీ ఒకసారి నాకు క్లారిటీ అర్థం కాలేదు, సెట్ వైజ్ ఫోటో పెడతారా, మీకు అలా కావాలన్నా ఫోటో షేర్ చేస్తాను, చూసుకొని మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. Price only for four double nine పడుతుంది.
ఓకే.
దీంట్లో ఇది సెకండ్ డిజైన్.
సెకండ్ డిజైన్‌లో ఎక్కువ కలర్ చార్ట్ వచ్చిందండి.
థర్డ్ డిజైన్లో వచ్చేసి మనకి మళ్ళీ టూ కలర్సే వస్తాయండి.
ఓకే. ఇది బోర్డర్ భలే ఉందండి.
ఇది కూడా
పల్లకి డిజైన్ చాలా బా ఇచ్చారు.
పలకి డిజైన్లో వస్తుంది, స్మాల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పెద్ద డిజైన్ వస్తుంది, చిన్న డిజైన్ వస్తుంది.
ఓకే. హ్మ్.
దీంట్లో మనకి టూ కలర్సే వస్తాయి.
Light colour.
Price వచ్చేసి only for four double nine. Shipping అనేది ఏదైనా అడిషన్ ఉంటుందండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
హుహు.
ఇది వచ్చేసి pure digitals, pure digital print, digital world అని వస్తుంది.
Okay. హ్మ్.
ఇచ్చోండి, విత్ బాక్స్ ఐటెంలో వస్తుంది. Fresh Collection, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి.
okay. quality super ఉందండి. హుహు.
డిజిటల్ ప్రింట్ అవునా కాదా అని మీకంటే కొంతమంది డౌట్స్ కూడా ఉండొచ్చు. నేను బ్యాక్గ్రౌండ్ కూడా చూపిస్తాను. డిజిటల్ అనగానే మనకి బ్యాక్గ్రౌండ్లో కలర్ పడదు, వైట్ వస్తుంది.
అవును. వైట్ వైట్ షేడ్ వస్తుంది. అవును.
మీకు అదే క్లారిటీ అండి. డిజైన్స్ మనకి ఎక్సలెంట్గా ఉంటాయి దీంట్లో.
అసలు మీకు శారీ చూస్తేనే అర్థమైపోతదండి.
ప్రైస్ వచ్చేసి త్రీ డబల్ నైన్ పడుతుంది.
అంతేనా? five fifty వరకు ఉన్నాయండి ఇవైతే.
Three double nine madam. డిజిటల్స్లో ఫైవ్ ఫిఫ్టీలో నేను ఇంకో రకంగా చూపిస్తాను, వర్కే చూపిస్తాను ఫైవ్ ఫిఫ్టీలో.
ఓకే. ఓకే.
ఇలా చూడండి, డిజిటల్లో త్రీ శారీస్ డిజిటల్ ప్రింటే వస్తుంది మేడం.
ఇప్పుడు బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్‌లోనే వస్తుంది.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ కలెక్షన్ అండి.
కానీ చాలా చాలా బావుందండి.
డిజైన్స్ అనేవి క్లారిటీగా చూసుకోండి. మీకు ఏది కావాలో నాకు టిక్ మార్క్ చేసి షేర్ చేయండి. ప్రైస్ వచ్చేసి only for three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
okay.
ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటుంది. సెట్ వైజ్ రాదండి, కాకపోతే ఫ్రెష్ కానీ మిక్స్డ్ కలెక్షన్.
ఓకే. ఇంకా ఏదైనా డిజిటల్ మీకు సెట్ వైస్ వచ్చినా డిఫరెంట్ డిజైన్స్ మారిపోతాయి కదండీ.
ఇలా చూడండి డిజిటల్, ఇదిగోండి ఇలా.
సేల్ చేసుకునే వాళ్ళకైతే the best అండి. బయట మీరు ఈజీగా ఫైవ్ ఫిఫ్టీ మార్కెట్‌లో ఉంది. ఈజీగా సేల్ చేసుకోవచ్చు ఫైవ్ ఫిఫ్టీ పెట్టి.
నేను కూడా ఫైవ్ ఫిఫ్టీలో చూశానండి. సేమ్ దానికి దీనికి అసలు క్వాలిటీలో చిన్న మార్జిన్ కూడా తేడా లేదు, సేమ్ అలానే ఉంది.
హ్మ్. క్వాలిటీ చాలా బావుంది. హ్మ్.
మనకంటే ఛాన్స్లో దొరికింది ఒక్క పార్సల్, అందుకని తెప్పించాను.
ఒక్కదానికి బ్లౌజ్ చూపిద్దామండి.
చూపిద్దాం మేడం. ఓకేనా,
డిజైన్స్ కూడా బాగున్నాయండి. డైలీ వేర్‌కి అయితే అసలు హ్యాపీగా తీసుకోవచ్చండి మీరు. చక్కగా మెషిన్ వాష్ చేసేసుకోవచ్చు. ప్రాబ్లమ్ కూడా ఏముండదు.
ఇచ్చోండి.
ఓకే.
ఇది బ్లౌజ్ పీస్ మేడం, చిన్న ప్రింట్.
చిన్న ప్రింట్. ఇంకా డిజైన్‌ని బట్టి ప్రింట్ వస్తదండి.
ఇది వచ్చేసి పెద్ద ప్రింట్ వస్తుంది శారీ అయితే.
హ్మ్.
ఇదిగోండి, ఇది శారీ డిజైన్.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for three double nine అండి.
హ్మ్.
లిమిటెడ్ స్టాకే ఉంది.
హ్మ్.
మీరు ఏదైనా కావాలో కొంచెం త్వరగా ఆర్డర్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాపీగా ఉంటుందండి.
పెట్టుబడులకు కూడా బావుంటదండి. హ్మ్.
మీరు ఒక ఏడు వందల రూపాయలు చీర పెట్టినట్టుగా ఉంటుంది. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రూపాయల శారీస్ అయితే అనుకోరు.
హ్మ్. అవును.
ఓకేనా, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి పైతానీ పట్టు.
ఓకే.
పైతానీ పట్టు కలెక్షన్లో చాలా హెవీగా ఉంటుందండి. వీటికంటే చిన్న చిత్తగా misprint or weaving defect రావచ్చు, రాకపోనవచ్చు.
హ్మ్.
వచ్చిద్ది అనే తీసుకోండి, మిస్ప్రింట్ అనగా వచ్చిందనే తీసుకోండి.
ఓకే.
మార్కెట్ మొత్తం thousand fifteen hundred two thousand అలా ఉందండి. ఇన్స్టాగ్రామ్ అయితే టూ థౌజండ్ ప్లస్సే ఉంది.
హ్మ్.
మనం ఇస్తున్న price present only for five forty nine, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
హ్మ్.
That too limited stock. Limited stock ఉంది కాబట్టి మనం ఆ ప్రైస్కి ఇస్తున్నాం. నేను ఒకసారి నేను పళ్ళు బ్లౌజ్ రెండు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
బ్లౌజ్ పళ్ళు ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి.
హ్మ్.
ఫుల్ డిజైన్ చూడండి, అసలు ఎక్సలెంట్ ఉంటుంది. ప్యూర్ పట్టు చేరినట్టు ఉంటుంది. ఇట్లా దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
హ్మ్.
ప్రతి శారీ కూడా హైలైట్. కాకపోతే చిన్న చితక మిస్ప్రింట్, పెద్దగా అయితే ఏమి ఉండవు. ఇలా చూడండి, చూడండి, గోల్డ్ బై గోల్డ్.
ఓకే.
చూడండి, ఇదైతే ఈ డిజైన్ కలర్. మీకు పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ మటుకు అదే కలర్ వస్తుందండి. అది చూడండి, అసలు ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. అది చూడండి, price only for four double nine sorry five forty nine అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
ఓకే.
ఇలా చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది design
Five forty nine అండి. కంప్లీట్ కూడా మీకు సాఫ్ట్ మెటీరియల్ వస్తుందండి. రఫ్నెస్ కూడా లేదు, సాఫ్ట్గా ఉంది. మీకు ఈవెన్ వీడియోలోనే తెలుస్తుంది.
ప్యూర్ అండి, సాఫ్ట్గా ఉంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి.
అన్ని సింగ్
షాప్ విజిట్ చేసి మీరు చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉంది అనేది.
సింగిల్ సింగిల్ డిజైన్స్ ఏనా అండి మొత్తం?
మొత్తం సింగిల్సే మేడం దీంట్లో.
ఓకే.
ఇలా చూడండి,
అండ్ దీనికి కూడా పళ్ళు చూడొచ్చండి, ఎంత హెవీగా వచ్చిందో.
ఒక్క పీసే డబల్ కావాలంటే అవైలబిలిటీ ఉందండి.
ఓకే.
మిగిలినవన్నీ సింగిల్ సింగిల్సే, సెట్ వైజ్ అలా ఏం రావు, అన్నీ సింగిల్సే వస్తాయి.
గ్రీన్ అండి, ఇది డార్క్ గ్రీన్ వస్తుంది.
ఇది ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా ఫైవ్ ఫార్టీ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ అన్ని Gomati designs.
Okay.
Gomati design ఇప్పుడు ఫుల్ హల్చల్ చేస్తుందండి. ఇది కూడా మనకి ఫ్రెష్ విత్ బాక్స్ వస్తుంది. నేను ఒక్కసారి మీకు క్లారిటీ కోసం ఒకసారి ఓపెన్ చేసి చూపించాను.
ఓకే.
ఇలా వస్తుందండి డిజైన్ అయితే మనకి.
ఓకే. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి.
దీంట్లో కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for four double nine పడుతుందండి.
Four double nine.
Four double nine పడుతుంది. దీంట్లో మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఈ వెరైటీ కూడా పెట్టుబడికి చాలా బాగుంటుందండి.
ఫోర్ డబల్ నైన్ పడుతుంది. ఇది కూడా మళ్ళీ మీరు సెట్ టు సెట్ తీసుకుంటే ఇది కూడా రేట్ ఛాన్స్ ఇస్తాను, ఇంకా తగ్గుతుంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ ఫ్రెష్ పీసెస్ అన్ని మీకు బాక్స్లో వచ్చిందంటే ఫ్రెష్ పీసెస్.
వీటికి డ్యామేజెస్ అట్లే ఉండదు. ఓకే.
ఇవేంటే మీకు వీడియోలో క్లారిటీ డిజైన్స్ అర్థం కావడం కోసం నేను ప్రతిదీ కూడా కవర్ తీసి చూపిస్తున్నాను.
ఓకే.
దీనికి కవరు ఫోటో అన్నీ వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తుంది, ఫోటో కవర్ అన్నీ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఫోర్ డబల్ నైన్ షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. మీరు విత్ బాక్స్తో పంపించమంటే కొంచెం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అన్న బాక్స్ బాక్స్ తీసేసి పంపించండి, షిప్పింగ్ తగ్గుతుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే.
డిజిటల్ ప్రింట్ కింద పైన డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
మొత్తం శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు డిజిటలే వస్తుందండి. పళ్ళు కూడా డిజిటలే వస్తుంది.
ఓకే. ఓకే. బోర్డర్ ఏదైతే ఉంటుందో పళ్ళులో అదే వస్తుందండి.
ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ విత్ బ్లౌజు పక్కా సిక్స్ అండ్ హాఫ్ metre వస్తుంది. ప్రైస్ వచ్చేసి only for five forty nine అండి. ఇది మీరు ఎక్కడ చూసినా సరే సెవెన్ ఫిఫ్టీ తక్కువ లేదు. మన ప్రైస్ వచ్చేసి only for five forty nine.
Okay.
ఇదిగోండి, దీంట్లో మనకి టూ డిజైన్స్ వస్తాయండి.
శారీ మొత్తం వర్క్ అండి, మిడిల్ పార్ట్లో.
శారీ మొత్తం మీకు బ్లౌజ్తో సహా వర్క్ వస్తుందండి.
ఓకే. థ్రెడ్ వర్క్, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ సాఫ్ట్ ఉందండి.
ఇలా చూడండి,
క్వాలిటీ అదిరింది.
దీంట్లో కూడా మీకు ఇదే డిజైన్లో ఒకటి కలర్ కాదు, రెండు కలర్లు కాదండి, పదమూడు కలర్స్ పన్నెండు కలర్స్ వస్తాయి.
ఓకే.
చూడండి, సింగిల్ డిజైన్లో మనకి ఎన్ని కలర్స్ వస్తున్నాయి అనేసి. ఇలా చూడండి,
కలర్స్ కూడా మంచి పేస్టల్స్ అండి.
డిఫరెంట్ కలర్స్ వస్తాయండి.
Five forty nine only అండి.
Five forty nine shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. దీంట్లో ఎయిట్ కలర్స్. ఇది చూడండి, ఇట్లా పైన వర్క్ వద్దు మాకు కింద వర్క్ కావాలన్న వాళ్ళకి కింద వర్క్ వస్తుందండి. దీనికి శారీ మొత్తం ప్రింటెడ్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది, కింద వర్క్ బార్డర్ వస్తుంది.
బోర్డర్ వర్క్, శారీ మొత్తం డిజిటల్. ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి త్రీ కలర్స్ వస్తాయి మేడం.
సేమ్ ప్రైజా అండి?
టూ కలర్స్ ఏనా?
Same price?
Same price madam, ఇది కూడా same price five forty nine plus shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది మేడం.
Price same. Okay
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం అండి.
okay
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసి మొత్తం కూడా లెనిన్ శారీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఎక్కడన్నా చిన్న చితక మిస్ప్రింట్ రావచ్చండి. Ninety percent fresh piece, by mistake ఎక్కడన్నా తగలచ్చు.
okay
ఒకసారి మీ పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్.
ఓకే
శారీ మటుకు ఎక్సలెంట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకు విత్ కవర్ ప్యాక్తో వస్తాయి. మనం వీడియో కోసం అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
okay
దట్టు మళ్ళీ మీరు సెట్ టు సెట్స్ తీసుకొని బల్క్గా తీసుకున్నారు ఇరవై చీర కన్నా ఎక్కువ అంటే ఇంకా తగ్గుతుంది.
ఓకే థౌజండ్కి ఫోర్ శారీస్ అండి.
ఇలా చూడండి, హ్యాపీగా క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉంటుందండి.
డిజైన్స్ వస్తాయి, కలర్స్ వచ్చినాయి అండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ప్రతి డిజైన్ కలర్ కాంబినేషన్ వస్తాయి. ఇది ఒక్కదాని బ్లౌజ్ విడిగా వచ్చింది.
ఓకే, ప్రతి దాంట్లో ఫోర్ కలర్స్ అండి.
కొన్ని ఫోర్ కలర్స్ వస్తాయి మేడం, కొన్ని డిజైన్స్లో మనకి టూ కలర్సే వస్తాయి.
Okay okay
ఈ డిజైన్లో వచ్చేసి మనకి two colour matching,
border colour blouse వస్తుందా?
border colour వస్తుంది మేడం.
ఓకే,
బోర్డర్లెస్ వాటికైతే సేమ్ కలరే వస్తుంది. చూడండి, ఈ డిజైన్లో కూడా మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
థర్డ్ డిజైన్ అండి ఇది. ఓకే,
థర్డ్ డిజైన్లో
లెనిన్స్ అండి.
మొత్తం కూడా లెనిన్స్ క్వాలిటీ వస్తుంది మేడం. ఇది మరొక డిజైన్ అండి.
ఓకే
డిజైన్స్ కూడా దీంట్లో మనకి దాదాపుగా ట్వంటీ డిజైన్స్ దాకా వస్తాయండి. కొన్ని డిజైన్స్లో టూ కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్లో మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
చూడండి, ఈ డిజైన్లో మనకి టూ కలర్ మ్యాచింగ్ చూడండి.
అన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఫ్లోరల్ ఉన్నాయి,
మొత్తం ఫ్లోరల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది చూడండి, జామెట్రికల్ డిజైన్, కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉంది
జామెట్రికల్ డిజైన్ అండి. రేర్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
చూడండి. ఈ పళ్ళు పార్ట్ అనేది రన్నింగ్ శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు కలర్ కాంబినేషన్ ఏదైతే వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
చూడండి, only two forty nine rupees madam.
only two forty nine అండి.
దీంట్లో కూడా మీకు అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకున్న ప్రైస్ అదే ఉంటుంది. మీరు ఇంకా బల్క్ తీసుకున్నారనుకోండి, ట్వంటీ శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే రేట్ అయితే మారుతుంది.
ఓకే, సేల్ చేసుకునే వాళ్ళకి ఏ ఐటమ్ అయినా ప్రైస్ మారుతుందండి, మీరు కాంటాక్ట్ చేయండి.
ఇక మనం చెప్పేది మొత్తం కూడా రిటైల్ ప్రైస్ అయితే చెప్తున్నాను. మీరు బల్క్ తీసుకున్నాను అంటే మటుకు రేట్ అయితే మారుతుంది.
ఇలా చూడండి,
ఓకే. కలర్స్ కూడా ఆల్మోస్ట్ లైట్ చార్ట్ ఎక్కువ ఉన్నాయండి.
అన్ని ఎక్కువ పేస్ట్రీ కలర్స్ వస్తాయి మేడం దీంట్లో.
హ్మ్.
దీనిది ఇలా వస్తాయి మేడం డిజైన్స్ అన్నీ కూడాను. Price only for two forty nine పడుతుంది. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం Madam.
Okay.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, డైలీ వేర్స్ శారీస్ అన్నా డైలీ వేర్స్ పెట్టట్లేదు, డైలీ వేర్ పెట్టట్లేదు అని చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు.
ఓకే.
వాళ్ళ కోసం డైలీ వేర్స్లో ఆవు నెయ్యి క్వాలిటీ అండి.
ఓకే.
రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చండి. ఎలా యూస్ చేసినా కూడా శారీ ఏమీ కాదు, హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
క్వాలిటీ చాలా మెత్తగా ఉంటుంది, లేజర్ కన్నా కూడా హెవీ క్వాలిటీ అండి ఇది.
ఓకే. స్మూత్ ఉందండి.
ప్రైస్ వచ్చేసి only for two double nine అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే.
చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు.
హ్మ్.
నైంటీ పర్సెంట్ అయితే వీటిలో ఏం రావు, వన్ పర్సెంట్ చెప్తున్నాను. క్వాలిటీ మనకి ఫుల్ హెవీ ఉంటుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, ఆరు ముప్పై కొలత వస్తుందండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇలా చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. దీంట్లో మీకు ఒక వంద చీర కావాలన్నా కూడా ఇస్తాను. క్వాలిటీ హెవీ ఉంటుంది. మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేసి క్వాలిటీ చూసారు అంటే మీరు ఇంకో నలుగురు చెప్తారు క్వాలిటీ బాగుంది, మీరు కూడా తెచ్చుకోండి అని.
హ్మ్.
అట్లా ఉంటుందండి. పెట్టుబడులకైనా సరే హ్యాపీగా ఉంటుందండి. మీరు మంచి కాస్ట్ ఐటమ్ పెట్టారనుకుంటారు, అలా ఉంటుంది.
Only two forty nine two double nine.
Only two double nine అండి.
Okay.
అలా చూడండి, ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది.
హ్మ్.
దీంట్లో అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది Single designs.
Okay. Single designs. Okay.
మీరు ఒక ఇరవై చీర కావాలంటే ఇరవై డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. డైలీ వేర్ శారీస్ వాళ్ళకైతే బావుంటుందండి.
ఇది కూడా ఒకటే మేడం, మీరు ట్వంటీ కన్నా ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఇది కూడా రేట్ ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే. విత్ బ్లౌజే వస్తది కదండీ వీటికి?
శారీ విత్ బ్లౌజ్ మేడం, పక్కా సిక్స్ థర్టీ.
హ్మ్.
మధ్యలో ఒక్క శారీ చూపిస్తాను మేడం, లాస్ట్లో నేను ఒక శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను.
హ్మ్. కలర్స్ కూడా బావున్నాయండి.
మొత్తం డిశ్చార్జ్ డార్క్ కలర్స్ ఉంటాయి దీంట్లో, పేస్ట్రీ కలర్స్ ఉంటాయి, ఇంగ్లీష్ కలర్స్ కూడా వస్తాయి మేడం దీంట్లో.
హ్మ్. ఓకే.
ఇది బండిల్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి.
హుహుహు.
మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే ఛాన్స్ ఉంటుంది, లేదు అంటే మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు.
హ్మ్. గ్రీన్ కూడా చూడండి ఎంత బావుందో. డిజైన్స్ కూడా చాలా బావున్నాయండి.
కలర్ కాంబినేషన్స్ మనకి ఎక్సలెంట్ ఉంటుందండి. మీకు డైలీ వేర్స్లో కూడా ఇంకా ఏదైనా తక్కువ కాస్ట్లో కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి.
హ్మ్.
వన్ ఎయిటీ రూపీస్ నుంచి మీకు డైలీ వేర్ శారీస్లో అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే.
చూడండి,
మీకు
క్వాలిటీలు మటుకు ఎక్సలెంట్ ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది.
హ్మ్. ఐడియా ఉంది.
క్వాలిటీ మటుకి స్మూత్గా ఉంటుందండి.
హ్మ్.
ఇవన్నీ కూడా ఆవు నెయ్యి క్వాలిటీ. ప్రైస్ వచ్చేసి టూ డబల్ నైన్ పడుతుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఓకే. ఓన్లీ మిస్ ప్రింటా అండి?
ఇలా చూడండి, ఏదైనా చిన్న చితగా మిస్ప్రింట్ రావచ్చు అండి, డ్యామేజ్ గిమేజ్ ఏం రాదు.
చిన్నయి. ఓకే.
నైంటీ పర్సెంట్ అసలు ఆ మిస్ప్రింట్ కూడా రాదు. ఒక టెన్ పర్సెంట్ ఏమైనా బై మిస్టేక్ తగులుతుందేమో అని చెప్తున్నాను అంతే.
హ్మ్.
ఇలా చూడండి, డిజైన్స్ మటుకి ఫుల్ హెవీగా ఉంటాయండి.
ఓకే.
మీకు ఆఫీస్ వేర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
డిజైన్స్ చాలా బావున్నాయండి.
మీరు వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఏమీ కాదండి.
హ్మ్.
ఇలా చూడండి,
కొంతమంది జార్జెట్ అలాంటివి పెద్దవాళ్ళు కట్టరు కదండి, అలాంటి వాళ్ళకి కూడా ఇవి బాగుంటాయి.
హ్యాపీగా క్రేప్ యూస్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా ఈ క్వాలిటీ యూస్ చేసుకోవచ్చండి.
అవును. అలానే ఉంది క్వాలిటీ.
క్వాలిటీ స్మూత్గా ఉంటుంది కాబట్టి. ఇలా చూడండి, డిజైన్స్ మటుకు ఎక్సలెంట్ ఉంటాయండి.
ఓకే.
దీంట్లో కూడా మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాను. నేను శాంపిల్ ఒక హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నాను ఇప్పుడు వీడియోలో.
<chuckles> ఓకే.
మీకు two hundred sarees three hundred sarees కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే.
మీరు ఇన్ని శారీస్ చూసారు, ఏది కూడా డబల్ అనేది రాదండి.
రాలేదు. అవును.
మీరు హండ్రెడ్ చూస్తే హండ్రెడ్ సింగిల్సే వస్తాయి. ఇలా చూడండి,
అసలు డిజైన్స్ కూడా బాగున్నాయండి.
number of designs number of designs అండి.
అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. శారీస్ అయితే చాలా బల్క్ క్వాంటిటీ ఉందండి. అసలు మీకు వీడియోలోనే చూడండి ఎన్ని చూపిస్తున్నారో.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ వస్తాయి అనిపిస్తుందండి.
హ్మ్.
Price only for two double nine.
Okay.
ఇలా చూడండి, number of number of designs అన్నీ. ఏదన్నా తగిలితే చిన్న చితక మిస్ప్రింట్ రావచ్చు అనేది తీసుకోండి.
హ్మ్. వస్తదనే తీసుకొని రాకపోతే ఇంకా హ్యాపీ కదా!
హ్యాపీ,
అన్నీ కూడా మీకు చూడండి ఎంత ఫినిష్ కూడా బాగున్నాయండి.
ఎందుకంటే ఫుల్ హెవీ క్వాలిటీ అండి.
మిస్‌ప్రింట్‌లో వచ్చేలాగా లేవు అసలు. ఫినిష్ కూడా నీట్‌గా ఉంది.
ఏం లేదండి, ఇది మామూలుగా సెట్ వైజ్ వచ్చింది అంటే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి.
హ్మ్.
విత్ బాక్స్ వస్తుంది. దీనికి ఆ బాక్స్ కవరు ఉండదు కాబట్టి మీకు రేట్ తక్కువగా వస్తుంది అంతే.
ఓకే.
ఇలా చూడండి,
హ్మ్.
దీంట్లో బ్లాక్ కావాలన్నా కూడా ఉంది.
హ్మ్. చక్కగా మీరు ఇందులో మల్టీ హ్మ్.
ఎక్కువ కలర్ కాంబినేషన్స్ మీరు పెట్టుబడికైనా కూడా బాగుంటాయండి
మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి డైలీ వేర్‌కి ఒక ఫోర్, ఫైవ్ శారీస్ అయినా తీసేసుకోవచ్చండి.
హ్యాపీగా. మేడం ఇది ఇటు వేసేద్దాం.
ఓకే.
శుభ్రంగా హ్యాపీగా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి.
హ్మ్. ఇప్పుడు ఇది చూసారు కదండీ!
ఇలా చూడండి, ఇది ఒక్కటే
సెట్ వైస్‌గా మనకి ఇప్పుడు త్రీ కలర్స్ వచ్చాయి.
ఆ ఒక్క డిజైన్లోనే మనకి త్రీ కలర్స్ వచ్చినాయి మేడం.
త్రీ కలర్స్ వచ్చాయి. ఇంకొకటి వస్తే సెట్ అయిపోతది.
ఇలా చూడండి, ఇలా వస్తే మనం ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిద్దాము.
ఓకే.
ఇదిగోండి,
ఓకే. సింపుల్ ప్రింట్ వచ్చిందండి. బాగుంది బ్లౌజ్ కూడా చాలా నీట్‌గా.
క్లాస్గా ఉంటాయండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, పక్కా సిక్స్ థర్టీ కొలత వస్తుందండి, ఆరు ముప్పై వస్తుంది.
Okay.
Price only for two double nine, unlimited stock.
హ్మ్.
Limited కాదు, అన్లిమిటెడ్ స్టాక్. మీకు ఏది కావాలన్నా కూడా, ఎందుకంటే అన్న నాకు ఈ చీరే నచ్చింది, ఈ చీరే కావాలి అంటే మటుకి మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టాల్సిందే.
హ్మ్. <chuckles>
ఎందుకంటే మీకు ఇంకో డిజైన్ ఇంకో చీర ఇవ్వగలను, కానీ ఇవైతే మీకు చూపించిన డిజైన్స్ అయితే ఈ డిజైన్ ఒక చీరే వస్తుంది, ఏవి బల్క్ ఉండవు.
హ్మ్. ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఈరోజు వీడియో మొత్తం చూసారు కదండి.
మీకు ఇంకేం కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్స్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ మళ్ళీ కొత్త వీడియో కలుద్దాం. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. నాకైతే చాలా బాగా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.